హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా కంటెంట్ వీడియోసే పెడుతున్నామండి. చూస్తున్నారు కదా, మన సబ్స్క్రైబర్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూశారు కదా, ఇదైతే అజోలా పెంచడానికి ఎలాగా ప్రాసెసింగ్ అనేది అయితే వీడియో చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, మనం అయితే కొత్తగా అజోలా అనేది మన ప్లాంట్లో పెట్టడం జరిగిందండి. దానికోసం ముందుగా మనం తీసుకున్నదైతే ఇది వచ్చేసరికి మనకి ఎరువు, అది ఎరువు అండి, పశువులది అనమాట. తెలుసు కదా అందరికీ. అది అనేది మనం మెత్తగా మిశ్రమంలా చేసుకోవాలి. ఇలాగ వాటర్లో వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలాగా ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, చాలామంది అంటే ఈ కోళ్ళు పెంచడానికి కానీ మేకలు పెంచడానికి కానీ ఇప్పుడు ఈ అజోలా అనేది కోళ్ళు మేతలకు కానీ మేకలకి కానీ మన గొర్రెలకు కానీ గేదెలకు కానీ ఇలా ఎవ్రీథింగ్ అనమాట.
నలభై సెకండ్లు అయింది. అయిపోయిందా?
అంటే అన్నిటి
నిమిషం అయిందా?
నలభై నిమిషం ఉంటుందా?
అన్నిటికీ కూడా ఇది అనేది ఉపయోగపడుతుంది. అలాగే మంచి ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. అది ఈ వీడియో చూసి ఎవరన్నా కొత్తగా చెయ్యాలి అనుకున్న వాళ్ళు, దీన్ని ఎలా పెంచాలో తెలియదు అనుకున్న వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇలా చేసుకున్న తర్వాత మనం అయితే మన దగ్గర ఉన్న ట్యాంక్ని అయితే యూజ్ చేసుకున్నామండి.
నేను కూడా పెట్టమంటానా?
దాంట్లో అనేది మనం ఆ వాటర్లో అయితే మొత్తం అంతా కూడా మిక్సప్ చేసుకుంటున్నాం.
వీడియో ఆన్ చేసాను అందుకే.
చూస్తున్నారు కదా, ఆ మిశ్రమాన్ని తీసుకొచ్చి నీట్గా అనేది దాంట్లో పోసుకొని మనమైతే అలాగా
బాగా కనపడుతుంది. సూపర్.
దగ్గరికి వస్తుందమ్మా.
మొత్తం ట్యాంక్ అంతా కలిసేలాగా దాన్ని కలిపేసుకుని మనం మంచిగా అయితే చేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం వాటర్ అంతా కలిసేలా చేసుకోవాలి ఫస్ట్. ఈ వీడియో చూసి ఎవరన్నా ఒక్కరు చేసుకున్నా చాలండి.
ఇదంతా కూడా
ఎందుకనంటే చాలామందికి తెలీదు. ఫస్ట్ నేనైతే ఆన్లైన్లో మూడు సార్లు పెట్టి నేనే మోసపోయాను. అది అజోలా అనుకునే వాళ్ళు అనేది చాలా వరస్ట్గా అసలు అదో అజోలా కాందే ఏదో నాచు పంపించి చాలా అంటే చాలా మనం ఇబ్బంది పడ్డామండి. అలా కాకుండా ఎవరన్నా చేయాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అలా ఫెయిల్యూర్స్ అనేది ఉండకూడదని, అలాగే ఇది అనేది మన ప్లాంట్ నుంచి ముందు ముందు మనం కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి.
మిడిల్లోనే మిడిల్లోనే ఎంత నిమిషం అయిందా?
చూస్తున్నారు కదా, ఇదైతే మనం బయట నుంచి తెప్పించామండి. ఇప్పుడు చూడండి,
పక్కన పాస్ ఉందిగా, పాస్లో పెట్టు వీడియో.
ఇలాగా మన దగ్గర ఏదైనా సరేనండి, మనం కంపల్సరీ మన కస్టమర్స్కి ఇంకా తెలియడం కోసం మంచి మంచి వీడియోస్ అయితే మనం పెట్టడం జరుగుతుందండి. మన ఆల్రెడీ కోరమీను ఫిష్ ఫార్మింగ్ మనకు ఉంది ఇప్పుడు ఆల్రెడీ murrel ఫిష్ ఫాము. మనం ఇక్కడ నుంచి దగ్గర దగ్గర నాలుగైదు రాష్ట్రాల వరకు మనం అయితే కోరమీను పిల్లలు సప్లై చేస్తున్నామండి. అలాగే ఇంకా మన వీడియోస్ చూసే వాళ్ళకి మన దగ్గర ఇంకా కోళ్ళు ఉన్నాయండి. టర్కీ కోళ్ళు కానీ, గిన్నె కోళ్ళు కానీ, మన దగ్గర రాబిట్స్ కానీ, ఇలా వీటన్నిటికీ కూడా ఇది అనేది యూజ్ అవుతుందండి. అంటే ఫీడ్ కాస్ట్ అనేది తగ్గించుకోవడం కోసం మనం ఎలా చేయాలి అనే దానికోసం అండి అనమాట ఈ వీడియో అనేది. చూస్తున్నారు కదా, ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ముందు ముందు మనం అయితే వాళ్ళకి కూడా పంపించడం జరుగుతుందండి.
ఇలా అనేది మంచిగా అనమాట మనం అనేది ప్లాంటేషన్ చేసుకొని దా అది ఎలా గ్రో అవుతుందో కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను కంపల్సరీ ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను చేయడం జరుగుతుందండి. అది ఎలా ఎదుగుతుంది, దాని ఎదుగుదల ఏంటి, ఎలా వస్తుంది, మంచిగా ఉందా లేదా అనేది ప్రతి ఒక్కటి కూడా నేను అప్లోడ్ చేస్తానండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మనకి సపోర్ట్ చేయాలని అంటే సపోర్ట్ చేయండి అండి. ఎందుకంటే మనం అనేది యూస్ఫుల్ అయిన వీడియోసే పెడుతున్నామండి. ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా కొత్తగా కోళ్ళకి కానీ ఇలా మేకలకి కానీ ఇలా మేత ఎలా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అందరికీ కూడా thanks అండి.